Eroje adivaram, అలానే srirama navami కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు upputho ఈ పరిహారాన్ని చేస్తే chalu, కోట్ల అప్పులు అయినా తీరిపోయి srirama రక్ష ఎల్లవేళలా ఉంటుంది. అయితే ఈరోజు హిందువుల యొక్క ప్రధాన పండగ srirama navami. ఉగాది తరువాత అతిపెద్ద పండగ కూడా srirama navami అని చెప్పుకుంటూ ఉంటాము. ఈరోజు చేసినటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దశను మారుస్తాయి. మన జీవితంలో నుండి చెడు శక్తులను, డబ్బుని రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తిని, చెడు ప్రభావాన్ని సైతం తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. చెడు ప్రభావాన్ని తొలగించటమే కాదు, ఇక చెడు ప్రభావాన్ని తొలగించేటటువంటి శక్తి అనేది ఈ పరిహారానికి ఉంటుంది. ఈరోజు మనం భక్తి శ్రద్ధలతో శ్రీరాముల వారిని కొలచిన, శ్రీరామచంద్రుల వారి నామస్మరణ చేసిన, శ్రీరాముల వారిని పూజించిన మన సమస్యలు 100% తొలగిపోతాయి. అంతేకాదు, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అదృష్టం 100% కలిసి వస్తుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. డబ్బు అనేది చేతిలో 100% ఉంటుంది. డబ్బు అనేది లేదు అనే ప్రసక్తే ఉండదు. అలాంటి ఒక గొప్ప రోజు srirama navami. ఇక ఈ రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే chalu, ఇక మీ యొక్క దశ మారిపోతుంది. 24 గంటల్లోనే సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ఏ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజులలోనైనా సరే upputho చేసే పరిహారము 100% మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఉప్పు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. upputho ఎలాంటి పరిహారాలు చేసినా సరే అవన్నీ కూడా 100% తొలగిపోతాయి. అంటే మన సమస్యలు తొలగిపోతాయి, డబ్బు అనేది వస్తుంది. దొడ్డు ఉప్పుకి ధనాన్ని ఆకర్షించే అంత శక్తి ఉంటుంది. అందువల్ల దొడ్డు upputho చేసే పరిహారాలకి మనకు డబ్బు అనేది వస్తుంది. ఇక లక్ష్మీదేవికి దొడ్డు ఉప్పు అంటే చాలా ప్రీతికరం. అమ్మవారికి ఉప్పు అంటే ఎంత ప్రీతికరం అంటే, upputho మనం ఏ పరిహారం చేసినా తప్పకుండా అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. అయితే ఉప్పులో లవణ స్థానం కూడా అధికంగా ఉంటుంది. లవణం అనేది ఉప్పులో అధికంగా ఉండటం వల్ల మనకు అదృష్టం కలిసి వస్తుంది. చెడు శక్తుల ప్రభావం నుండి బయటికి వస్తాము. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోయి ఇక మనకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అయితే మరి మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల చెడు శక్తులు కూడా తొలగిపోయి ఇక upputho ఎలాంటి పరిహారాలు చేసినా 100% మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉప్పు అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది కనుక upputho చేసినటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఉప్పు అనేది అద్భుతమైనటువంటిది. ఈ upputho మనం ఈ రోజున చేసే ఈ పరిహారం, ratri 12 గంటలలోపు చేసే ఈ పరిహారం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. మనకి చేతిలో డబ్బు నిలవకుండా ఉండటానికి ఇక మనకు చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి డబ్బుని రాకుండా అడ్డుపడుతూ ఉంటాయి. మన చేతిలో డబ్బు అనేది నిలవకుండా అవి అడ్డుపడుతూ ఉంటాయి. మరి మన చేతిలో డబ్బు లేకపోతే అవసరాలకి అప్పులు చేయవలసి వస్తుంది. అప్పుని తీర్చలేక మనం ఎన్నో కష్టాలను పడవలసి వస్తుంది. ఇదంతా జరుగుతుంది అంటే అక్కడ ఖచ్చితంగా చెడు శక్తి ఉంది అని గ్రహించాలి. అలానే కొన్నిసార్లు ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది ఉండదు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఉండక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా కష్టం అనేది ఎక్కువగా ఉండటం, కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవటం, వారు ఎంత సంపాదించినా చేతిలో నిలవకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటి నుండే మరి బయటకి రావాలి అన్నా, మనం డబ్బుని సంపాదిస్తూ ఉండాలి అన్నా, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం ఈరోజు srirama navami కనుక ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఈరోజు ఖచ్చితంగా ఆకుపచ్చ, ఎరుపు, పసుపు రంగు దుస్తులను ధరించాలి. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఖచ్చితంగా చూడాలి అంటే పాల్గొనాలి. ఇక ప్రతి srirama ఆలయానికి వెళ్ళి శ్రీరామచంద్రుల వారిని దర్శించుకోవాలి. ప్రతి రామాలయంలో కూడా ఎంతో ఘనంగా ఉత్సవాలను జరిపిస్తూ ఉంటారు ఈరోజు. ఇక ఈరోజు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇక శ్రీరామచంద్రుల వారి యొక్క కరుణా కటాక్షం ఉంటే ఆ ఇల్లు సుఖశాంతులతో ధనధాన్యాలతో వర్ధిల్లుతుంది అని చెప్పుకోవచ్చు. srirama రక్ష అని కొంతమంది పెద్దలు కూడా దీవిస్తూ ఉంటారు. ఎల్లవేళలా శ్రీరాముల వారి రక్ష అనేది మనకి ఉంటే గనక ఇక మనం మట్టి ముట్టినా బంగారం అవుతుంది. కేవలం డబ్బు పరంగానే కాదు, మన గుణగణాలు, పిల్లల గుణగణాలు కూడా బాగుంటాయి. దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత లేదు అనుకునేవారు కూడా అది కూడా తొలగిపోతుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత కూడా ఉంటుంది. ఇలా మనకు ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి, ఆర్థిక కష్టాలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది 100% కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మనకు జీవితంలో ఉండే ప్రతి డబ్బు సమస్య తొలగిపోతుంది. శ్రీరామచంద్రుల వారి యొక్క అంటే పాలనలో ఖచ్చితంగా సకాలంలో వర్షాలు కురిసేవి అని, అలానే శ్రీరాముల వారి యొక్క పరిపాలనలో ఆ రాజ్యం అనేది srirama రాజ్యంగా ఎంతో అందంగా ఆనందంగా ఉండేది. అంటే తమ రక్షణ అంటే శ్రీరాముల వారి యొక్క అంటే శ్రీరాముల వారి యొక్క దగ్గర పరిపాలనలో తమ ప్రజలకి ఎలాంటి కష్టం రాకూడదు అని ఆ యొక్క శ్రీరామచంద్రుల వారు కంటికి రెప్పలా కాచుకునేవారు. అలానే శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం అనేది కలిగితే గనక ఇక మన ఇల్లు కూడా అంతే సిరి సంపదలతో అంతే అద్భుతంగా అంతే ఆనందంగా ఉంటుంది. కనుక ఈరోజు శ్రీరాముల వారిని తులసీమాలను సమర్పించి పూజించాలి. తులసీమాల అంటే శ్రీరాముల వారికి చాలా ఇష్టం. అలానే ఈరోజు వడపప్పు, పానకం, చలిమిడి వంటివి శ్రీరాముల వారికి నైవేద్యంగా నివేదించాలి. ఇవి శ్రీరాముల వారికి చాలా ఇష్టం కూడా. ఇక వీటిని స్వామివారికి నైవేద్యంగా నివేదించటం వల్ల మనం ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలం కావచ్చు. స్వామివారికి పెట్టిన ప్రతి నైవేద్యాన్ని కూడా అంటే తులసి ఆకులను వేయాలి. ప్రతి నైవేద్యంలో కూడా తులసి ఆకులను తప్పకుండా వేయాలి. స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క అంటే srirama navami ఈ రోజున తప్పకుండా గుమ్మానికి ఇరువైపునా కూడా బయట వైపు తమలపాకుల పైన దీపాన్ని వెలిగించాలి. తులసి కోట దగ్గర కూడా సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కానీ తమలపాకుల తోరణాలు కానీ కట్టాలి. ఇలా కట్టడం వల్ల స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. స్వామివారికి కర్పూర హారతిని కూడా ఇవ్వాలి. ఇక ఈరోజు స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు ఇక శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఇలా సంధ్యా సమయంలో ఇంటి గుమ్మానికి ఇరువైపులా తమలపాకు పైన దీపం వెలిగించాలి. తులసి కోట దగ్గర వెలిగించాలి. తరువాత మనం స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక ఈరోజు స్వామివారి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలగాలి అంటే upputho ratri 12 గంటలలోపు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా అప్పుల సమస్యలు తీరిపోతాయి. దొడ్డు ఉప్పు చాలా ప్రత్యేకమైనటువంటిది. దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు 100% మంచి ఫలితాన్ని ఇస్తాయి. దొడ్డు ఉప్పు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ రోజున రాత్రి 12 గంటలలోపు దొడ్డు upputho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు పాత్రను కానీ మట్టి పాత్రను కానీ తీసుకోండి. అందులో రాళ్ల ఉప్పుని పోయండి. తరువాత అందులోనే ఒక రూపాయి కాయిన్ వేయండి. 2 లవంగాలు, 2 యాలకులను కూడా వేయండి. 2 తులసి ఆకులను కూడా వేసి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం అలానే కొద్దిగా గంధాన్ని కూడా వేయండి. తరువాత ఆ ఉప్పుని మీ ఇంటి పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. లేదా ఉత్తర వైపుకు ఆ యొక్క అంటే బౌల్ అనేది మీ పూజ గదిలో ఉత్తర వైపుకు పెట్టండి, ఉత్తర దిక్కున.
ఉత్తర దిక్కున ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన ఈ యొక్క గాజు పాత్రను కానీ మట్టి పాత్రను కానీ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం 100% కలుగుతుంది. తప్పకుండా వారు మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉప్పుని ఈ విధంగా మనం ఉత్తర దిక్కున పెట్టడం వల్ల 100% కూడా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలతో ఎక్కువగా కొట్టిమిట్టాడుతున్నవారు, అప్పుల సమస్యలు అయినవారు, చేతిలో ధనం నిలకడగా లేనివారు, డబ్బు లేని వారికి గౌరవం కూడా ఉండదు. సమాజంలో కూడా వారికి గౌరవం అనేది ఉండదు. ఇక ఇలాంటి ప్రతి సమస్యను కూడా తొలగించడానికి ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. పుష్కలంగా డబ్బు ఉంటుంది, చేతి నిండా డబ్బు ఉంటుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇలా కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. అలానే మీ దాంపత్య జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. మీ దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక ఇలా అనేక రకాల సమస్యలు, కష్టాలు, దరిద్ర బాధలు, చెడు శక్తులు, చెడు పీడలు ఇలా ప్రతి ఒక్కటి కూడా తొలగిపోయి ఇక మీకు అదృష్టం అనేది 100% కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, srirama navami అనేది సంవత్సరానికి ఒకసారి వచ్చే గొప్ప పండగ. ఈ రోజున స్వామివారిని దర్శించిన లేదా స్వామివారి యొక్క అంటే పాదాలు తాకిన స్వామివారిని అభిషేకించినా కూడా కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఆ కష్టాల నుండి విముక్తిని కూడా పొందుతాము అని చెప్పుకోవచ్చు. ఈరోజు అంతటి శక్తివంతమైనటువంటి రోజు. ఇక ఈ రోజున మనం చేసే ఈ చిన్న పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తుంది. ఇక ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఉప్పులో లవణం అధికంగా ఉంటుంది కనుక స్నానం చేసే నీటిలో దొడ్డు ఉప్పుని వేసుకొని చేస్తే గనక ఆ ఇంట్లో తప్పకుండా అంటే స్నానం చేసిన వారికి నొప్పులు ఉండవు, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే లవణ స్థానం అధికంగా ఉండటం వల్ల నొప్పిని ఉప్పు ఆకర్షిస్తుంది, చెడుని ఆకర్షిస్తుంది, మంచిని ఇంట్లో పెంచుతుంది. ఎందుకంటే చెడు అనేది ఇంట్లో నుండి తొలగిపోయింది అంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినట్టే, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నట్టే. కనుక చెడుని తొలగించి మంచిని పెంచాలి అంటే ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఇక ఈరోజు రాత్రి 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పాజిటివ్ ఎనర్జీని క్షణాలలో చూస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేసిన వెంటనే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేసిన వెంటనే ఒక పాజిటివ్ ఎనర్జీతో పాటు డబ్బు అనేది కూడా చేతిలో నిలుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని చేశాక మరి ఆ ఉప్పుని ఏం చేయాలి, ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి, ఆ ఎర్రటి వస్త్రాన్ని ఏం చేయాలనే సందేహం మీకు కలగవచ్చు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి, లేదా మీ పూజ గదిలోనే ఉంచండి. ఎందుకంటే ఆ ఉప్పు ఉత్తర దిక్కున ఉప్పు పైన ఉన్నటువంటిది చాలా శక్తివంతమైనటువంటిది. నిజంగా సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఉంటుంది ఆ రూపాయి కాయిన్. కనుక దాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదా మీరు డబ్బుని దాచే ప్రదేశంలో అయినా పెట్టుకోవచ్చు. ధనం విపరీతంగా ఆకర్షింపబడుతుంది, ధనద్వారాలు తెరుచుకుంటాయి, డబ్బు సమస్యలు 100% తొలగిపోతాయి, డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. సంపాదించే ఎన్నో మార్గాలు కూడా 100% కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆ రూపాయి కాయిన్ని ఖచ్చితంగా అలా మీరు దాచుకోవాలి. తర్వాత ఆ ఉప్పులో ఉండే పదార్థాలన్నీ ప్లస్ ఆ ఉప్పు తీసి మనం ఎర్రటి వస్త్రాన్ని కింద పరిచాం కదా, ఆ వస్త్రంలోనే ఆ ఉప్పులో ఉండే వస్తువులు ఉప్పుని ఆ వస్త్రంలో వేసి మూటలాగా కట్టాలి. తరువాత ఆ మూటని మనం ఎక్కడైనా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లకి కట్టవచ్చు. లేదు అనుకుంటే దానిని పారే నీటిలో అయినా వేసివేయచ్చు. అలా వేసే ముందు ఒకసారి నమస్కరించుకొని మీ సమస్యలు తొలగిపోవాలని వేడుకొని తర్వాత ఆ మూటను మనం పారే నీటిలో వేయాలి. ఇలా చేస్తే 100% కూడా మీ యొక్క డబ్బు సమస్యలు తొలగిపోతాయి. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుని ఖచ్చితంగా సంపాదిస్తారు. కటిక దరిద్రుడు అయినా ధనవంతులుగా మారతారు. tharatharalu tharagani sampada vasthundi. kurchoni thinna tharagani ఐశ్వర్యం vasthundi. అంతేకాదు, మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇదివరకు డబ్బు లేదు అని బాధపడినటువంటి వ్యక్తులు ఉన్నా సరే ఆ సమస్యలు సైతం 100% తొలగిపోతాయి. డబ్బు లేదు, డబ్బుకి సమస్యలు ఉన్నాయి, డబ్బు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు కూడా అవన్నీ కూడా 100% తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి srirama navami రాత్రి 12 గంటలలోపు upputho ఏం చేయాలి, తర్వాత దానిని ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.